Telugu Desam party Darsi నియోజకవర్గ నాయకులు డా.లలిత్ సాగర్ మండల కేంద్రమైన కురిచేడుపట్నంలో ఈరోజు జరిగిన ఓ శుభకార్యానికి హాజరయ్యారు. స్థానిక వాణి కళ్యాణ మండపంలో పత్తి రామకృష్ణ, నాగజ్యోతిల కుమార్తె చిరంజీవి రుచిర, అలాగే కుమారుడు దినేష్ల ఓణీలు, అలాగే పంచెల బహుకరణ వేడుకల్లో పాల్గొని చిన్నారులను డాక్టర్ సాగర్ ఆశీర్వదించారు. పలువురు టీడీపీకి చెందిన మండల స్థాయి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.